హాయ్ అండి, బొబ్బర గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా బొబ్బర్లను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 4 to 5 hours నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బొబ్బర్లను మిక్సీ జార్లో వేసుకొని 2 పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్ కట్ చేసుకొని వేసి 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టి నానబెట్టుకున్న బొబ్బర్లను 2 టేబుల్ స్పూన్స్ పక్కన పెట్టుకొని అవి కూడా యాడ్ చేసి మరి కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ గారెల్లా ఒత్తుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేడయ్యాక గారెలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఎంతో రుచికరంగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.